ప్రేమకోసం కథ. రచన పాండ్రంకి సుబ్రమణి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. హైదరాబాద్ అడ్మినిస్ట్రేటివ్ కాలేజీలో వారం రోజుల ట్రైనింగ్ ప్రోగ్రాంకి హాజరై రాజమండ్రి స్టేషన్లో దిగాడు రాజారాం. కంపార్ట్మెంట్ నుండి దిగి నడుస్తున్నవాడల్లా చప్పున ఏదో జ్ఞాపకం వచ్చిన వాడిలా ఆగిపోయి అలలా సాగుతూ ఉన్న జనసందోహం నుండి కాస్తంత ఎడంగా తొలగి సూట్కేసుని కింద ఉంచి సెల్ ఫోన్ స్క్రీన్ తెరిచి కాల్ రిజిస్టర్ చూశాడు. మిస్డ్ కాల్స్ ఏవీ లేవు. రాజారాం కనుబొమ్మలు ముడిపడ్డాయి. తను చెప్పే కదా వెళ్ళాడు, ట్రైనింగ్ షెడ్యూల్ ముగించుకొని సోమవారం ఉదయమే ఊరు చేరుకుంటాడని. అలా ఊరు చేరుకున్నప్పుడు మధుమతి ఫోన్ మాత్రమే మొదటి కాల్గా రింగ్ అవ్వాలని, మరులుగొలిపే లో హస్కీ వాయిస్తో స్వాగతం పలకాలని. మరి మధుమతి ఏం చేస్తోంది? మర్చిపోయిందా లేక ముసుగు తన్ని ఇంకా నిద్రపోతూనే ఉందా? ఎంతైనా కలవారి బిడ్డ, అసూర్యం పశ్య, పూల నావ వంటి పాన్పుపైన కలలు కంటూ ఉంటుంది. మనసున బెట్టు చేయాలనిపించినా ఉక్రోషాన్ని అణచుకొని ఫోన్ చేశాడు. రింగవుతూ ఉన్న ఫోన్ కాల్ని మధుమతి అందుకోవడం లేదు. ఆమె తరఫున వాయిస్ రికార్డర్ బదులిచ్చింది, చెప్పవలసిన అంశాన్ని మెసేజింగ్ చేయమని. రాజారాం అబ్బురపడ్డాడు. వారం రోజుల ఎడబాటు తర్వాత తన ప్రియ సఖు నుండి, కాబోయే జీవిత భాగస్వామిని నుండి అటువంటి యాంత్రికపరమైన స్పందన వస్తుందని అతడు ఎదురు చూడలేదు. కాదు కూడదనుకుంటూనే దారి మధ్యలో మరోమారు ఫోన్ చేసి చూశాడు. అదే యాంత్రికమైన స్పందన. ఆపై ప్రయత్నం ఆపుకున్నాడు. తన ఊహ కందని విధంగా ఇంకేదో జరుగుంటుందేమో. అలా ఆలోచిస్తూ అతడు ఇల్లు చేరుకున్న వెంటనే తన ఆఫీసు పర్సనల్ అసిస్టెంట్కి ఆదేశాలు జారీ చేశాడు. తను ఊరు చేరుకున్నాడని, ఆఫీస్ రావడానికి ఆలస్యమవుతుందని, అర్జెంటు విషయాలుగానే ఉంటే తన ఇన్ఛార్జీ ఆఫీసర్ ముందు ఫైల్స్ పెట్టమని. ఇప్పుడతని ముఖాన ప్రసన్నత తగ్గింది. అసహనానికి గుర్తుగా ముఖానికి అడ్డంగా ఒక దీర్ఘమైన చార చోటు చేసుకుంది. కెరటాల్లా గాలి తెరల్లా పొలోమని తాకుతున్న ఆలోచనల వలయాల్ని అదుపు చేసుకుంటూ బైక్ వేగాన్ని అప్పటికప్పుడు నియంత్రణలోకి తెచ్చుకుంటూ రోజ్ గార్డెన్ ఇంటి ముందు ఆపాడు రాజారాం.
బండిని ఓ కంట చూసుకోమని వాచ్మెన్కి సైగ చేసి బంగళా వైపు నడిచాడు రాజారాం. అతన్ని వసారాలో చూస్తూనే మధుమతి వదిన మృదుల ఆశ్చర్యంగా చూసి ఆ తర్వాత కళవళపడుతూ ఎదురొచ్చింది. మంచి పని చేశావు, నువ్వే వచ్చేశావు. ఇప్పుడిప్పుడే నీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను రామ్. అదేమిటి అంత టెన్స్గా కనిపిస్తున్నారు, ఏమైందేమిటి? చాలానే జరిగింది. మధుమతి కొంచెం అప్సెట్ అయినట్లుంది. కొంచెమే కదా, అంతా చల్లారిపోతుందిలా. నిజం చెప్పాలంటే కొంచెమంటే కొంచెం కాదు, చాలానే అప్సెట్ అయ్యింది. నువ్వలా కూర్చో, కాఫీ తెస్తాను అంటూ కదిలిందామె. అతడేమీ అనలేదు. సముద్ర హోరులా గాలి విసురులా మనసు ఓరన ఓ వింత శబ్దం వినిపిస్తుంది. అన్యమనస్కంగా నడవమ్మట నడిచి మేడపై నుండి చక్రపాణి రాజేశ్వరమ్మ దంపతులిద్దరూ చూస్తుండగానే మధుమతి గది ముందు నిల్చుని తలుపు తట్టాడు రాజారాం. మధు, బయటికి రా అని. మధుమతి బయటకు రాలేదు. రామ్, నువ్వేరా, I'm waiting for you. అది విని అతడు తలుపు తోసుకుంటూ వెళ్ళి, నా కోసం నిజంగానే నిరీక్షిస్తున్నావా మధు అంటూ కాళ్ళు ముడుక్కూర్చున్న మధుమతికెదురుగా వెళ్ళి చోటు చేసుకుని కూర్చున్నాడు రాజారాం. అతడి ప్రశ్నకు ఊ అని ఊరుకుంది మధుమతి. అప్పుడతను వెంటనే స్పందించలేదు. ముఖంలో ముఖం పెట్టి చూస్తూ అన్నాడు, నేను నమ్మలేకపోయాను నువ్విలా చేస్తావని. నేను ఏ సమయంలో స్టేషన్లో దిగుతానో తెలిసి కూడా నువ్వు రాలేదు. కనీసం ఫోన్ కూడా చేయలేదు, మెసేజ్ పంపించలేదు. ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు. ఇంకా చెప్పాలంటే ఏదో కారణంతో నన్ను అలజడికి లోన్ చేయాలనే చేస్తున్నావు, అవునా? కొంచెం మెల్లగా మాట్లాడరాం, మన మధ్య ఏదో పోట్లాట జరుగుతుందనుకునేరు. అవును, నేను చాలా అప్సెట్ అయ్యాను. కొన్ని రోజులుగా నిలకడ కోల్పోయాను. అగ్గికి సముద్రానికి మధ్య నిల్చున్నట్లుంది నా పరిస్థితి. అలాగా? మరైతే నీ పరిస్థితికి కారకుణ్ణి నేనేనా? నిజంగా నీ పరిస్థితికి నేను కారకుణ్ణైతే ఆ మాట ముఖాముఖి చెప్పొచ్చుగా. మధుమతి కళ్ళెత్తి చూసింది గాని పెదవి విప్పలేదు. బదులివ్వవే, గొంతు రెట్టించాడతను. ప్లీజ్ సౌండ్ తగ్గించండి, మా ఇంట్లో వాళ్లకు చెవుడేమీ లేదు. లేదు, దెబ్బతిన్నవాడి శారీరక భాష ఇలానే ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరూ విననియ్యి, బాగా విన్నీయి, I don't care. సరే, అలాగే మాట్లాడు. నేను అప్సెట్ కావడానికి కారణం నువ్వు కాదు.
అతడు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. మరెందుకీ నకారాత్మక వైఖరి? ఫోన్ చేయలేదు, కనీసం SMS కూడా చేయలేదు. అది పోనీయి, నేను చేసిన ఫోన్ కాల్స్ కూడా అందుకోలేదు. Why? Sorry, గమనించలేదు. సారీల మాట అటుంచు గాని ఇంతకీ ఏం జరిగింది? నిన్నెవరైనా ఏమైనా అన్నారా? మా ఇంట్లో వాళ్ళు గాని అవకతవకగా మాట్లాడి నిన్ను నొప్పించారా? సమాధానం లేదు. అలా మైనపు ముద్దలా ముకుళించకపోతే నాకెలా అర్థమవుతుంది మధు? మధుమతి కళ్ళెత్తి చూసింది గాని పెదవి విప్పలేదు. అప్పుడు మృదుల గదిలోకి ప్రవేశించి ఇద్దరికీ కాఫీ కప్పులు అందించి అంది, నేను చెప్పేదా మధు? మధుమతి ఆమెను చెప్పనివ్వలేదు. వద్దు వదినా, నేనే చెప్తాను. మంచికో చెడుకో విషయాన్ని నేనే సెటిల్ చేసుకుంటాను. మృదుల అంగీకార సూచకంగా తలూపింది. అంటే మొత్తానికి పెద్దపాటి రగడే జరిగిందన్నమాట. కాఫీ కప్పు అందుకుని కాఫీ చప్పరిస్తూ అన్నాడు రాజారాం. అవును మరి అన్నట్లు అతడి వైపు చూపు సారించి తలూపుతూ వెళ్ళిపోయింది మృదుల. ఆమె నిష్క్రమణ తరువాత అతను మధుమతికి దగ్గరగా జరిగి, ముందు కాఫీ తాగు, ఏదైనా సరే ఎటువంటిదైనా సరే మనసు విప్పి మాట్లాడుకుందాం, చర్చించి పరిష్కరించుకుందాం అని ఆమె చేతిపైన చేతులుంచాడు. అంతే, ఆ స్పర్శలో ఏముందో మరి ఆమె ద్రవించిన మంచు గడ్డలా కరిగింది. అతడి చేతిని చెంపలకు హత్తుకుంది. తెలిసో తెలియకో నేనొక పొరపాటు చేశాను రామ్. పొరపాటా? పర్వాలేదు, అదేమిటో చెప్పు, గ్రహిస్తాను. నిన్ను ప్రేమించడం అంది. అది విని అతడు జర్కింగుకి లోనయ్యాడు. మన మనసులు కలిసి కలిసిమెలిసి చెట్టాపట్టాలేసుకుని తిరిగి 2 ఏళ్లవుతోంది. ఇప్పుడా నీకా జ్ఞానోదయం కలిగింది? సరే, అలాగే అనుకో. క్షణక్షణ బంగురముల్ జవరాండ్ర చిత్తముల్, అలా ఎందుకనిపించిందో అదైనా చెప్పు మరి. మీ కుటుంబానికున్న సామాజిక విద్యా వ్యాసంగాల పరిమితుల్ని సరిగ్గా అర్థం చేసుకోకుండానే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాననిపిస్తుంది. ఓ అదా, మేం మీ వాళ్ళంత ఆస్తిపరులం కాదనేగా? కాదు, ఖచ్చితంగా అది కారణం కాదు. సున్నితత్వం సుకుమారత్వం లేని మీ ఇంట్లో వాళ్ల నిశిత వైఖరి గురించి. అంటే అన్నట్లు సూటిగా మధుమతి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశాడు రాజారాం. మొన్న అనుకోకుండా ఒక తెలిసిన వాళ్ళింటి పెళ్లిలో మీ అక్కయ్యను కలుసుకున్నాను. అప్పుడు తెలుసుకున్నాను మీ ఇంట్లో వాళ్లకు, ముఖ్యంగా మీ అమ్మగారికి నృత్య కళాకారులంటే ఏమాత్రమూ సదభిప్రాయం లేదని. ఈసారి మౌనం వహించడం రాజారాం వంతైంది. అంతవరకు జరిగిన దాన్ని, ఇక ముందు జరగబోయేదాన్ని మనస్సున విశ్లేషణ చేయనారంభించాడు.
మధుమతికి కూచిపూడి నృత్యమంటే ప్రాణప్రదం, హృదయాంగతం. ఆ నృత్యాన్ని ఆమె 4 ఏళ్ల నుండి నేర్చుకుంది. ఇంకా నాట్య కళలోని మెలకువలు నేర్చుకుంటూనే ఉన్నది ఆత్మార్పణతో. మంచి పొడవు, ఆకృతికి అడ్డులేని వంపు సొంపులతో విరాజిల్లే అంగసౌష్ఠవం, నిగారింపుతో తొణికిసలాడే ఎర్రటి మేని లావణ్యం. ఆమెకు నాట్యమే కాదు, గాత్రమూ ఉంది. కళారంగంలో మెట్టుమెట్టుగా కళాభిమానుల ఫోకస్లోకి వస్తూ ఉంది. పత్రికల్లో ఆమె డ్యాన్స్ ప్రోగ్రాంల గురించి తెలుసుకుని 2-3 ప్రాంతాల నుండి నృత్యోత్సవాల్లో పాల్గొనమని ఆహ్వానాలు కూడా అందాయి. డిగ్రీ కోర్సు ముగించే తరుణం కాబట్టి అప్పటికప్పుడు పొరుగుళ్లకు నృత్య ప్రదర్శనలకు వెళ్లకూడదని వెనక్కి తగ్గిందామె. అయితే ఇక్కడ వచ్చిన చిక్కల్లా తన తల్లికి అటువంటి కళా వైభవాల పట్ల, ముఖ్యంగా బహిరంగ ప్రదర్శనల పట్ల సుముఖత ఉండదు. ఆమెది ఒకటే దారి, సూటైన దారి. కళాకారిణులకు నిలువలేనితనం ఎక్కువని, అంటీ అంటని జీవన వైఖరితో వివాహ జీవితానికి అతకరని. ఒకవేళ ఎప్పుడైనా ఎక్కడైనా కొందరు గంతకతగ్గ బొంతల సంసార జీవితానికి కుదిరినట్లు అగుపించినా కుటుంబ జీవితాన్ని ఎక్కువ కాలం పాటు ఎగుడు దిగుళ్లు లేకుండా సాగించలేరన్నది ఆమెలో గూడు కట్టుకున్న అనుమానం. ఆమె అలా అనుకోవడానికి బొత్తిగా ఆధారాలు లేవనడం సబబు కాదు. ఆమె మిక్కిలి అభిమానించే అప్పటి ప్రసిద్ధ నృత్య కళాకారిణులు ఇద్దరు, సినీ రంగంలో సైతం ఓ వెలువెలిగిన ఆ నృత్య కళాకారిణులు వివాహం చేసుకున్న 2-3 ఏళ్లకే వివాహ వ్యవస్థలో ఇమడలేక విడాకులు తీసుకున్న వైనం ఆమెకు బాగా గుర్తు. కళారంగానికి చెందిన స్త్రీలు భావోద్వేగాలకు ఇచ్చినంత ప్రాముఖ్యత కుటుంబ జీవితానికివ్వరని ఆమె అనుమానం. అదేమిటి అలా ఊరకుండిపోయారు రామ్, ఏమైనా చెప్పు, ముఖభావం కనిపించకుండా ఏం చెప్పమంటావ్ అని అడిగాడతను. అదే రామ్, నృత్య కళల పట్ల మీ అమ్మగారికి, అంటే మా కాబోయే అత్తగారికి ఏమాత్రమూ సానుకూలత లేదటగా. మీ అక్కయ్య స్కూల్ రోజుల్లో భరతనాట్యం నేర్చుకుని ఇంటర్ చేరేటప్పటికీ బాల సరస్వతీదేవి స్థాయికి ఎదగగలదన్న ఖ్యాతి తెచ్చుకుంటున్న సమయంలో నడినెత్తిన గుదిబండ వేసినట్లు అవన్నీ వద్దు అని మానిపించేసిందటగా. మా అక్కయ్య క్లాసికల్ డాన్సర్గా కొంత స్థాయికి వచ్చిన మాట వాస్తవమే. అమ్మ దాని నృత్య వ్యాపకాన్ని ఆపు చేయించిన మాట కూడా వాస్తవమే. కానీ అలా జరగడానికి అసలైన కారణం మరొకటుంది. మా అక్కయ్య నీకు చెప్పి ఉండదేమో. మధుమతి కళ్ళెత్తి చూసింది అదేమిటన్నట్లు.
దానికి పెళ్లి సంబంధం కుదిరేంత వరకు అమ్మ దాని నృత్య కళాభిరుచికి ఆటంకం చెప్పలేదు. పెళ్లి సంబంధం ఖాయమైన తరువాతనే దాని డ్యాన్స్ ప్రోగ్రాంలకు ఫుల్ స్టాప్ పెట్టించింది. నృత్య కళాకారిణిగా పౌర జీవితంలో వెలుగొందుతూ మెట్టింట్లో కోడలి పిల్లగా సర్దుకుపోవడమన్నది అమ్మ దృష్టిలో జోడెద్దుల పైన చెరొక కాలు వేసి సవారీ చేయడం వంటిదే. మూడు ముళ్ళు వేసిన మీ బావగారికి లేని ఆక్షేపణ మీ ఇంట్లో వాళ్ళకెందుకట? అడిగింది. అది మా అమ్మనే అడగాలి. ఆ తర్వాత ఫుల్ క్లారిఫికేషన్ కోసం మా బావను అడగాలి. అయితే ఇక్కడ ముఖ్యమైన లిటిగేషన్ ఒకటుంది. మా అక్కయ్య సగం చెప్పి మిగతా సగం మింగేసినట్లుంది. అక్కయ్యను అమ్మ బయటి డ్యాన్స్ ప్రోగ్రాంలకు వెళ్లకుండా, బావకు అత్తామామలకు దూరం కాకుండా నడుచుకోమందే గాని నృత్య కళకు దూరం కావాలని శాసించలేదు. నృత్యాలయాన్ని నడుపుకోమంది. ఇంకా చెప్పాలంటే అది అమ్మ సలహా ప్రకారం తన ఇంట్లో నృత్యాలయాన్ని నడుపుతోంది కూడా. దానికి మొదట్నుంచి సెలెక్టివ్ మెమరీ లాస్. అదలా ఉంచు, కనీసం ఇదైనా చెప్పిందా? ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా చూసిందామె. దానికి పెళ్లి కాకముందు ఇండోనేషియాలో జరిగిన అంతర్జాతీయ కల్చరల్ షోకి అమ్మ అనుమతితో వెళ్ళొచ్చిందని. ఇది విని మధుమతి ముఖం అదోలా పెట్టింది. What is this Ram? ఆడాళ్ల సున్నిత మనసుల్ని గ్రహించకుండా మీ అమ్మను అంతలావు వెనకేసుకొస్తున్నావు? లేదు, ఉన్నదున్నట్లు చెబుతున్నాను. అర్థం చేసుకోవడం, చేసుకోకుండా ఉండిపోవడం నీ వంతు. అవునవును, ఎందుకు చెప్పవు? మీ అక్కయ్య చెప్పిందాన్ని మక్కీకి మక్కీగా ఖరారు చేస్తున్నావుగా. అదేమిటి ఈ కొత్త పోటు? ఇదేమీ కొత్త పోటు కాదు. మీరెప్పుడూ మీ అమ్మ మాటను జవదాటరటగా. న్యూయార్క్ యూనివర్సిటీ నుంచి స్కాలర్షిప్ ఆఫర్ వస్తే అమ్మ వద్దందని వెళ్ళటం మానుకున్నావటగా. వంటగదిలో పూజాగదిలో కాలం గడిపే మీ అమ్మ చెప్పే ప్రతి మాటకు తలూపడం వల్ల మీ భవిష్యత్తుకి ఎంతటి గట్టి దెబ్బ తగిలిందో ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకున్నావా? నేనలా అనుకోవడం లేదు మధు. మా అమ్మ ఏది చెప్పినా నా మంచికే చెబుతుంది. ఈ విషయంలో నాకు కొంచెం కూడా రిజర్వేషన్ లేదు. ఆ మాటకు వస్తే అమ్మ మాటను మా ఇంట్లో ఎవరూ జవదాటరు. ఇంట్లో మా అమ్మ స్థానం అటువంటిది. మరి ఎనీహౌ, ఇప్పటికీ ఈ టాపిక్ చాలిద్దాం. నువ్విప్పుడు ఆక్రోశంలో ఉన్నట్లున్నావు. ఏం చెప్పినా ఎలా చెప్పినా విషయం నీకు అందకపోవచ్చు. నీకు గాని ఆక్షేపణ లేకపోతే ఇదే విషయాన్ని మరొకసారి నిదానంగా మాట్లాడుకుందాం.
చివరి మాటగా అలా అంటూ లేచి కదలబోయాడు రాజారాం. అప్పుడు ఆమె రివ్వున కదలి సముద్ర తరంగంలా రివ్వున లేచి స్పందించిందామె. ఉన్నపాటున అతడి చేతిని అందిపుచ్చుకొని, నేనిప్పుడు ఒప్పుకుంటున్నాను రామ్, నేను పూర్తిగా నన్ను నేను శరణాగతురాల్ని చేసుకుని ఒప్పుకుంటున్నాను. నేను పూర్తిగా ఓడిపోయాను అందామె. అతడు తేరి చూస్తూ అడిగాడు, ఎవరి ముందని? నీ ముందు, నీ ప్రేమ ముందు. పాలముంచినా నీట ముంచినా నీతోనే నా జీవితం. నాకిప్పుడు తెలిసొచ్చింది ప్రేమేమిటో, ప్రేమించడం అంటే ఏమిటో. ప్రేమంటే తనువు కాదు, మనసుని పరిపూర్ణంగా అర్పించుకోవడమేనని. బీ క్లియర్ మధు, నిలకడగా నిల్చుని చెప్పు, నిదానంగా చెప్పు. నువ్వు చెప్పొచ్చేదేమిటి? నువ్వు లేకుండా నేను బ్రతకలేనని, నీవు లేని జీవితం వ్యర్థమని. I promise, నేను మళ్ళీ ఈ విషయం ప్రస్తావించను. ఇప్పుడు రమ్మంటే ఇప్పుడే ఇలాగే నీతో వచ్చేస్తాను అంది. అతడీసారి బదులివ్వలేదు, స్పందించలేదు. ఒక నిమిషం పాటు అలా నిశ్శబ్దంగా చూస్తుండిపోయాడు. సఖి కళ్ల లోతుల్ని మనోరాగంతో స్పర్శించాడు. ఆమె మళ్ళీ చెప్పనారంభించింది. నా భావోద్వేగం నీకు విసుగు కలిగించింది కదూ? I'm sorry, really sorry. Madhumathi మెల్లగా అశ్రువృద్ధ కంఠంతో అంది. అతడప్పటికీ పెదవి విప్పలేదు. ఆమెకు మరింత దగ్గరగా జరిగి నుదుట గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. చివరి మాటగా ఒకటడుగుతాను, చెప్తావా మధు? ఊ అని అతన్ని పెనవేసుకుంటూ అందామె. మన పెళ్లి తర్వాత కూడా నీకు నృత్య ప్రదర్శనలివ్వాలని ఉంది, అవునా? అవును. మన కుటుంబ జీవితానికి ఆటంకం రానంత వరకు, నిన్ను కోల్పోనంత వరకు. ఇది జరుగుతుంది, నీ ఇష్ట ప్రకారమే జరుగుతుంది. మన పెళ్లి తర్వాత కూడా నీకు ఓపికన్నంత మేర నీ నృత్య కళను పోషిస్తూనే ఉండవచ్చు. This is my word. నిన్నెవరూ ఆపరు, సరేనా? ఆ మాటతో ఆమె ఉలిక్కిపడుతూ తలెత్తి చూసింది. మరి మా అత్తగారి విషయం? అందరూ చేరి మిమ్మల్ని రాచి రంపాన పెట్టరు. ఎలా జరిగితే అలా జరగనీయి. జీవితంలో ఎంత వదలుకున్నా ఏదో ఒక సందర్భాన ఏదో ఒక విషయంలో రిస్క్ తీసుకునే తీరాలిగా. నేను నా ప్రేమ కోసం తెగువ చూపిస్తున్నాను. I promise, చివరికి వరకు నేను నీతోనే ఉంటాను. నీ కళా పోషణకు వత్తాసుగా నిలుస్తాను. ఆమె నమ్మలేనట్లు కళ్ళు విప్పార్చి చూస్తూ కాబోయే భర్తను గుండెలకు హత్తుకుంది. అప్పుడు హాలు నుండి టీవీ మధుర గీతాలు కార్యక్రమంలో తీయని తెలుగుపాట వినిపిస్తూంది. మనసే కోవెలగా, మమతలు మల్లెలుగా. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.